నమస్కారం. ఈరోజు ఉత్తరాంధ్ర ప్రజాప్రతినిధులతో సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. ప్రధానంగా ఎనిమిదో తారీఖు నాడు ప్రధానమంత్రి గారు ఆంధ్ర రాష్ట్రానికి వస్తాం జరుగుతుంది. దాంట్లో భాగంగా సుమారు ఒక కిలోమీటర్ రోడ్ షో ఉంది. దాని తర్వాత అనేక అభివృద్ధి కార్యక్రమాలకి ప్రధానమంత్రి గారు శంకుస్థాపన కూడా వేస్తాం జరుగుతుంది. రెండు వేల పద్నాలుగు నుంచి ఎన్డీఏ ప్రభుత్వం నినాదం ఒకే రాష్ట్రం ఒకే రాజధాని, కానీ అభివృద్ధి వికేంద్రీకరణ. దాంట్లో భాగంగా దాదాపు ఐదు కార్యక్రమాలు ఆనాడు శ్రీకారం చుడుతున్నాం. మొదటిది నక్కపల్లిలో బల్క్ డ్రగ్ పార్క్ కోసం శంకుస్థాపన చేస్తున్నాం. ఇంకో పక్కన ఎన్టీపీసీ గ్రీన్ ఎనర్జీ దాదాపు డెబ్బై వేల కోట్ల పెట్టుబడితో ఉత్తరాంధ్రలో ఆ ప్లాంట్ రాబోతుంది. నెల్లూరుకు వచ్చేగల మన చెన్నై విశాఖపట్నం ఇండస్ట్రియల్ కారిడార్లో క్రిస్ సిటీ కృష్ణపట్నంలో ఒక నోడ్ కేంద్ర ప్రభుత్వం మనకు శాంక్షన్ చేసింది, నిధులు కూడా కేటాయించింది. ఆ నోడ్ వల్ల అనేక పెట్టుబడులు వస్తాయి, లక్షలాది మందికి ఉద్యోగాలు కూడా కల్పించగలుగుతాం. సో ఆ నోడ్ కూడా శంకుస్థాపన చేస్తాం జరుగుతుంది. ఇంకో పక్కన నేషనల్ హైవే ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు చేపడతాం జరుగుతుంది. దాంట్లో కొత్త ప్రాజెక్టులు సుమారుగా ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కొత్త ప్రాజెక్టులు చేస్తున్నాం. ఆల్రెడీ పూర్తయిన ప్రాజెక్టులు అంటే దాదాపు మూడు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి పూర్తయిన ప్రాజెక్ట్స్ కూడా ఇనాగ్రేషన్ గౌరవ ప్రధానమంత్రి గారు చేస్తారు. ఇంకోటి మనందరి కల రైల్వే జోన్ రావాలి, జోనల్ హెడ్ క్వార్టర్స్ విశాఖపట్నంలో ఉండాలనేది ఉత్తరాంధ్ర ప్రజల కల. గత ప్రభుత్వం కనీసం భూమి కూడా కేటాయించింది, దానివల్ల జోన్ కూడా ఆలస్యమైంది. ఇప్పుడు భూమి మన ప్రభుత్వం కేటాయించింది, భవనాని కోసం హెడ్ క్వార్టర్స్ ఏర్పాటు చేసేదానికి కూడా గౌరవ ప్రధానమంత్రి గారు శంకుస్థాపన చేస్తాం జరుగుతుంది. ఇంతేకాకుండా పలు ఆ కార్యక్రమాలు రైల్వే సంబంధించిన అనేక అభివృద్ధి కార్యక్రమాలు కూడా గౌరవ ప్రధానమంత్రి గారు శంకుస్థాపన చేస్తాం జరుగుతుంది. అంటే దాదాపు ఐదు డిఫరెంట్ కార్యక్రమాలకి గౌరవ ప్రధానమంత్రి గారు శంకుస్థాపన చేస్తాం జరుగుతుంది. నేను మీరు చూస్తే నేను చెప్పిన దాంట్లో కేవలం ఉత్తరాంధ్రకే కాదు, లేదంటే దక్షిణాంధ్రకే కాదు, అన్ని ప్రాంతాలకి సమానంగా పనులు చేయాలి, అన్ని ప్రాంతాలు సమగ్ర అభివృద్ధి చెందాలన్న ఆలోచనతోనే ఎన్డీఏ ప్రభుత్వం నాడు నేడు ఎప్పుడు పనిచేస్తుంది. ఈ రోడ్ షోని, బహిరంగ సభని ప్రజలందరూ జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. గతంలో ఎన్డీఏలో ఉన్న పార్టీలందరూ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చిలకలూరుపేటలో బహిరంగ సభ ఏర్పాటు చేసి అది బంపర్ సక్సెస్ అయింది. అంతేకాకుండా విజయవాడలో గౌరవ ప్రధానమంత్రి గారి కోసం ఇటు పక్క ముఖ్యమంత్రి గారు, ఇంకో పక్కన పవన్ అన్న కలిసి రోడ్ షో చేశారు. అది కూడా భారీ సక్సెస్ అయింది. దానికి డబుల్ సక్సెస్ చేయాలన్న కృషితో అందరం పనిచేస్తున్నాం, చేయాలని తపనతో మేము ఉన్నాం. సో అందరం కృషి చేస్తున్నామని వాళ్ళందరూ తెలుపుకుంటూ ప్రజలు కూడా స్వచ్ఛందంగా రండి, ప్రధానమంత్రి గారికి అండగా మనం నిలబడదాం. ఎందుకంటే గత బడ్జెట్లో కూడా ఆంధ్ర రాష్ట్రానికి ప్రత్యేక కేటాయింపు ఎన్డీఏ ప్రభుత్వం చేసింది. ముందు ముందు ఇంకా చాలా మనం కూడా అనేక కార్యక్రమాలు చేసుకోవాల్సిన అవసరం ఉంది. దారి తప్పిన రాష్ట్రాన్ని సరైన దారిలో పెట్టాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. ఇప్పటికీ చాలా అప్పుల పాలైపోయాం. గత ప్రభుత్వం చేసిన అప్పులు వడ్డీ కట్టేదానికి చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. కేంద్ర ప్రభుత్వం సహకారం చాలా చాలా అవసరం. పెద్దలు అన్నట్టు పోలవరం కోసం ఇప్పుడు రెండు వేల కోట్ల రూపాయలు నిధులు కూడా నిధులు ఇస్తాం జరిగింది. కేటాయింపులు కాదు, డైరెక్ట్ శాంక్షన్ చేస్తారు, అకౌంట్కి వచ్చింది. నిర్వాసితులకి దాదాపు తొమ్మిది వందల కోట్ల రూపాయలు వాళ్ళ బ్యాంక్ అకౌంట్లో నిన్న ఎన్డీఏ ప్రభుత్వం కూడా వేస్తాం జరిగింది. సో దారి తప్పిన రాష్ట్రాన్ని మళ్ళీ సరైన దారిలో పెట్టే క్రమంలో కేంద్ర ప్రభుత్వ సహకారం చాలా చాలా అవసరం. ఇప్పటికీ చాలా అందించారు, ముందు ముందు కూడా అందిస్తారు. అందుకే ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా ప్రజలందరూ కూడా నేను కోరుతున్నా.
సరే
ఇప్పుడు మీడియా మిత్రులుగా ఉన్న ప్రశ్న ఉంటే దానికి సమాధానం చెప్తాను.
సార్, ఎన్ని ఉద్యోగాలు సార్, ఎన్ని ఉద్యోగాలు వస్తాయని అంచనా సార్? ఇప్పుడు ఏదైతే పెట్టుబడులు వస్తున్నాయో దీని ద్వారా ఎంతమంది ఉపాధి పొందుతారు?
దాదాపు లక్ష మందికి ఉద్యోగాలు ఉపాధి కల్పించడానికి అవకాశం ఉంది.
సార్, రోడ్ షో ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉంటుంది సార్? రోడ్ షో
దాదాపు మనకి అది ఏజెన్సీ ఒక కిలోమీటర్ ఉంటుంది.
వన్ కిలోమీటర్ ఇదేదో ఏదో అది వెంకటాద్రి వంటిల్లు, వెంకటాద్రి వంటిల్లు.
దత్త ఐలాండ్ దగ్గర నుంచి వంటల నుంచి ఆంధ్ర యూనివర్సిటీ వరకు తొమ్మిది వందల మీటర్స్, రఫ్లీ వన్ కిలోమీటర్ రోడ్స్ ఉంటుంది. ఆంధ్ర యూనివర్సిటీలో బ్యాలెన్స్
బోత్ సైడ్స్ బ్యారికేడ్స్, road both sides road.
రెండు సైడ్స్ రెండు sides ఉంటుంది.
Sir sir Visakha steel plant కోసం ఏమైనా మాట్లాడారు? విశాఖ స్టీల్ ప్లాంట్ కోసం ఏమైనా మాట్లాడారు?
ఏం మాట్లాడాలమ్మా? ఒక్క నిమిషం, ఏం మాట్లాడాలి చెప్పు, చెప్పండి.
Already చెప్పారు కదా.
ఏం ఏం డౌట్ ఉంది?
చాలా ఎంప్లాయీస్ జీతాలు ఇవ్వట్లేదు.
మా ఆర్థిక ఇబ్బందులు ఉన్న విషయం వాస్తవం. దానికి రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం అనేక మా కార్యక్రమాలు చేస్తుంది. ఇది రెగ్యులరైజ్ చేయాలని తప్పదు, మేము పనిచేస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా కొన్ని మినహాయింపులు అంటే అవి కూడా చేశాము. ప్రైవేటీకరణ జరగదని వంద సార్లు నేను చెప్పాను. మళ్ళీ డౌట్ ఎందుకు ఉంది మీకు? ఆ డౌట్ ఎందుకు ఉంది? ఎందుకు తప్పుడు ప్రచారం మీరు నమ్ముతున్నారు? మంత్రి గారు వచ్చి చెప్పారు, ముఖ్యమంత్రి గారు చెప్పారు, ఉప ముఖ్యమంత్రి గారు చెప్పారు, మంత్రులు మేమందరం చెప్పాను. నేను విశాఖపట్నం అనేక సార్లు వచ్చా, గత ఆరు నెలలు కనీసం నాలుగైదు సార్లు వచ్చి ఉంటా విశాఖపట్నం. నేను చాలా క్లారిటీగా చెప్పాను. మళ్ళీ డౌట్ ఎందుకు అంటే ప్రజలు కూడా దుష్ప్రచారం నమ్మకూడదు. ఫేక్ ఫేక్ వాళ్ళు ఉంటారు అబ్బా, వాళ్ళకేం పనిపాటు ఉండదు, పూర్తిగా ఫేక్ న్యూస్ చేస్తారు. ఫేక్ పార్టీ ఉంది, వైకాపా పార్టీ, వాళ్ళు ఇట్లా దుష్ప్రచారం చేస్తారు. వాళ్ళు ఉత్తరాంధ్రకి ఏం పీకారండి ఐదు సంవత్సరాలు అడుగుతున్నా? కనీసం రైల్వే జోన్కి భూమి ఇవ్వలే వాళ్ళు, ఏం పీకారు మళ్ళీ? ఒక్క IT company వాళ్ళు సరిగ్గా తీసుకురాలా? మేము తీసుకొచ్చాం టీసీఎస్, ఉన్న కంపెనీలు పోయినాయి, మేము తీసుకొచ్చాం టీసీఎస్. వాళ్ళు మెడ్టెక్ జోన్లో కంపెనీలు ఎంత ఇబ్బంది పెట్టారు? మెడ్టెక్ జోన్ సీఈఓ జితేంద్ర శర్మని ఎంత ఇబ్బంది పెట్టారు మీ అందరూ తెలుసు, మీడియా మిత్రులు అందరూ తెలుసు. ఇక్కడ మీరు కూడా పొరపాటున ఒక ఆర్టికల్ వేస్తే మేము మీ పైన కూడా కేసులు పెట్టారు, మర్చిపోయారా?
నాయుడు సాక్షి ఇంపార్టెంట్ సార్.
చెప్పు నేను.
అనేది కానీ, గ్రీన్ ఎనర్జీ ప్లాంట్ అనేది కానీ వైసీపీ ప్రభుత్వం హయాంలో వచ్చింది, శంకుస్థాపన చేస్తున్నారని చెప్పి వైసీపీ నేతలు అంటున్నారు సార్.
అమ్మా అదే రైల్ రైల్వే జోన్ వచ్చినట్ట
రైల్వే రైల్వే జోన్కి సంబంధించి కూడా యాభై రెండు ఎకరాల జనవరిలోనే ఇచ్చారని చెప్పి చెప్తున్నారు.
ఇచ్చుంటే రా రావాలి కదా స్వామి.
ఇచ్చారు కలెక్టర్ గారే
ఐదు సంవత్సరాలు ఏం పీకారు? నేను ఒక ఐదు సంవత్సరాలు ఉంది కదమ్మా.
జనవరిలో ఇచ్చారు కదా.
ఒక నిమిషమ్మా.
అందులో మొత్తం ఏమైనా పీకాలి కదా నాయుడు.
సాక్షి ప్రభుత్వం అంటే వైకాపా సాక్షి, సాక్షి వైకాపా, మీ ప్రభుత్వ అధికారంలో ఉన్న ఐదు సంవత్సరాల్లో ఒక ఋషికొండ ప్యాలెస్ తప్ప, అంటే ఒక్క వ్యక్తి బతికేదానికి ఏడు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు తప్ప ఉత్తరాంధ్ర చేసింది ఏంటి? Straight question. Data centre ఆ రోజు నేను వెనుకబడి తీసుకొచ్చా, మీరు పక్క రాష్ట్రాన్ని తరిమేశారు. అది మహారాష్ట్రకి వెళ్ళింది, అది లూలు తరిమేశారు. ఇట్లా IT కంపెనీలు హెచ్ఎస్బిసి మూతపడింది మీ ప్రభుత్వ హయాంలో. మేము వెళ్ళి నేను బతిమలాడి చంద్ర సార్ నొప్పించి టీసీఎస్ తీసుకొచ్చా. పదివేల మంది సెంటర్, రెండు వేల మందికి రెండు నెలల్లో రిబ్బన్ కట్టింగ్ ఉంది. మళ్ళీ సెంటర్ కూడా భూమి మేము ఎతికాం. ఇప్పుడు ఎన్టీపీసీ గ్రీన్ ఎనర్జీ, మళ్ళీ మీరు ఏం చేశారు ఐదు సంవత్సరాలు? ఏం చేయాల, పట్టించుకోలే. రైల్వే జోన్ మీరు పట్టించుకోలే ఐదు సంవత్సరాలు. మళ్ళీ ఎందుకు చేయలేదు? ఆనాడు చేసి ఉండొచ్చు కదా, ప్రధానమంత్రి గారు పిలిచి శంకుస్థాపన చేసి ఉండొచ్చు కదా. ఇది ఎట్టుందంటే మీ చాలా ఎందుకుంటుందబ్బా మీ పార్టీ. కియా ఫ్యాక్టరీ తీసుకొచ్చింది చంద్రబాబు నాయుడు గారు. మళ్ళీ ఎప్పుడో రాజశేఖర రెడ్డి గారు ఒక ఈమెయిల్ పెట్టారు. ఈ జగన్మోహన్ రెడ్డి గారికి ఆత్మతో మాడటం బాగా ఇష్టం అబ్బా. రాజశేఖర రెడ్డి గారు ఆత్మతో మాడినట్టుంది. అప్పుడు ఎప్పుడో రాజశేఖర రెడ్డి గారు కియాకి ఏదో ఈమెయిల్ పెట్టారు, అది పట్టుకొచ్చి దానివల్ల కియా వచ్చిందంటారు. ఏం చెప్పాలి స్వామి? మళ్ళీ టీసీఎస్ కూడా మీరే క్రెడిట్ తీసుకుని ట్రై చేస్తారు. ఏం చెప్పాలి స్వామి ఇది? మళ్ళీ ఐదు సంవత్సరాలు ఎందుకు తీసుకురాలా కంపెనీలు? ఉత్తరాంధ్రకు మీకు ఎందుకు తీసుకురాలి? మేము తీసుకొచ్చాం. ఇప్పుడు మెడికల్ డివైసెస్ ఏఎంటీజెడ్ ఎవరు తీసుకొచ్చారు? ఎన్డీఏ ప్రభుత్వం. టీసీఎస్ ఎవరు తీసుకొచ్చారు? ఎన్డీఏ ప్రభుత్వం. లూలు పెట్టుబడులు ఎవరు తీసుకొచ్చారు? ఎన్డీఏ ప్రభుత్వం. ఆనాడు హుదూద్ జరిగితే యుద్ధ ప్రాతిపదికంగా పనిచేసి నార్మల్సీ రెస్టోర్ చేసింది ఎవరు? ఎన్డీఏ ప్రభుత్వం. మళ్ళీ మీ నాయకుడు, మీ యజమాని, major share holder in Sakshi Jaganmohan Reddy గారు కోటి రూపాయలు ఎంత ప్రకటించారు ఆనాడు ప్రజలకి ఖర్చు పెడతారు. ఎక్కడ ఖర్చు పెట్టారు చెప్పమానండి. హుదూద్లో ఎక్కడ తిట్లి కూడా ఏదో ప్రకటించినట్టు నాకు గుర్తు. ఎక్కడ ఖర్చు పెట్టారు చెప్పమానండి.
మొన్న వరదలు
ఉత్తర వరదలు కూడా ఏదో ప్రకటించారు విజయవాడ వరదలకి. ఎక్కడ ఖర్చు పెట్టలా?
తిట్లీకి పక్క జిల్లాలో ఉంది, ఆ జిల్లాకు రాలేదు.
ఎక్కడ ఖర్చు పెట్టారు ఇవ్వండి లిస్టు.
తిట్లీకి పక్క జిల్లాలో ఉంది, అక్కడ రాలేదు.
మేమెంత ఖర్చు పెట్టాం మేము లిస్ట్ ఇస్తాం. నా ఉత్తరాంధ్ర, దక్షిణాంధ్ర, రాయలసీమ సమగ్ర అభివృద్ధి చెందాలి అనేది మా మా ప్రభుత్వం నినాదం, లక్ష్యం. దాంట్లో భాగంగా కియా మోటార్స్ ఎక్కడ తీసుకొచ్చాం? అనంతపురం. రెన్యూబుల్ ఏంటండి రాయలసీమ. అదేవిధంగా ఈరోజు రిలయన్స్ బయోఫ్యూల్ ప్రాజెక్ట్ మొత్తం కోసం ప్రకాశం జిల్లా. ఆక్వా పెద్ద ఎత్తున ఈస్ట్ వెస్ట్ గోదావరిలో ప్రోత్సహిస్తున్నాం. తొందరలో పెట్రోకెమికల్ కారిడార్ అక్కడనే వస్తుంది. నెల్లూరుకి అనేక పరిశ్రమలు తీసుకొచ్చాం. ఉత్తరాంధ్ర ఉత్తరాంధ్రకి భోగాపురం ఎయిర్పోర్ట్ ఆనాడు భూసేకరణ ఎవరు చేశారు? మేము చేశాం. ప్రాజెక్ట్ పూర్తి ఎవరి హయాంలో జరుగుతుంది? తెలుగుదేశం పార్టీ హయాంలో జరుగుతుంది. అంతేకాదు ఉత్తరాంధ్రలో కూడా వరల్డ్స్ లార్జెస్ట్ కెమికల్ పార్క్ తీసుకొద్దామని, డ్రగ్స్ మన ఏదైతే మనకి ఫార్మా పార్క్ ఒకటి తీసుకురావాలని, మెడికల్ డివైసెస్ మ్యానుఫ్యాక్చరింగ్ పెద్ద ఎత్తున ఎక్స్పాండ్ చేయాలని, IT రంగానికి విశాఖపట్నాన్ని క్యాపిటల్ చేయాలని లక్ష్యంతో మేము పనిచేస్తున్నాం. ఏ రాష్ట్రంలో ఇంత పెన్షన్ ఇవ్వట్లేదు. వృద్ధులకు కానివ్వండి, వికలాంగులకు కానివ్వండి, ఏ రాష్ట్రంలో ఇంత పెన్షన్ ఇవ్వట్లేదు.
ఎన్డీఏ ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్రంలో అంత పెన్షన్ ఇస్తుంది, నంబర్ వన్. రెండోది, అన్న క్యాంటీన్ మూసేసింది ఎవరు? వైకాపా ప్రభుత్వం. మూసేసిన అన్న క్యాంటీన్ తిరిగి ప్రారంభించింది ఎవరు? ఎన్డీఏ ప్రభుత్వం. రెండోది. మూడోది, దీపం పథకం హామీ ఇచ్చాం, అమలు చేశాం. తల్లికి వందనం మేము డేట్స్ ఇచ్చాం. రైతులకు ఇవ్వాల్సింది కూడా మేము డేట్స్ ప్రకటించాం. మత్స్యకారులు కూడా మేము చెప్పాం. ఇప్పుడు అడుగుతున్నారు, నేను సూటి అడుగుతాను, ఎందుకు మీరు బకాయిలు పెట్టారు? మళ్ళీ ఫీ రీయింబర్స్మెంట్ బకాయిలు మీరు ఎందుకు పెట్టెళ్ళారు? స్కూల్ కిట్కి వెయ్యి కోట్ల రూపాయలు బకాయిలు పెట్టి వెళ్ళారు. ఆ బకాయిలు మేము చెల్లిస్తున్నాం. ఇప్పుడు ఎన్టీఆర్ వైద్య సేవ కూడా గత ప్రభుత్వం దాదాపు పద్దెనిమిది వందల కోట్లు బకాయిలు పెట్టి మేము చెల్లిస్తున్నాం. మా పైన బాధ్యత ఉంది, మేము బాధ్యత నుంచి పారిపోవట్లేదు, చెల్లిస్తున్నాం. కానీ గత ప్రభుత్వం చేసిన అప్పులు కూడా వడ్డీ కూడా వచ్చి మా నెత్తి మీద పడింది. ఇప్పుడు ప్రతి నెల మాకు నాలుగు వేల కోట్ల డెఫిసిట్తో బడ్జెట్ నడుస్తుంది. ఫోర్ థౌజండ్ క్రోర్ డెఫిసిట్, నాలుగు వేల కోట్లు. ఈరోజు జీతాలకి చాలా చెల్లించడానికి చాలా ఇబ్బంది పడుతుంది ప్రభుత్వం. కానీ కేంద్ర ప్రభుత్వ సహకారంతో లిటరలీ మేము నెట్టుకుని వస్తాం. ఇంకా టైం పడుతుంది. విధ్వంసం మామూలుగా చేయలేదు. నేను వెళ్ళి ఒక కంపెనీని కలిస్తే వాళ్ళు ఒకటే అడుగుతున్నారు, మీరు హామీ ఇస్తారా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవడానికి? నన్ను అడిగారు. అదేంటి ఇట్లా అంటే, గతంలో మేము ఇబ్బంది పడ్డాం కదా, గతంలో ఇట్లనే రెన్యూబుల్ ఎనర్జీ పీపీఎల్ క్యాన్సిల్ చేశాడు, లూలు తరిమేశాడు, ఇట్లా అనేక కంపెనీలు తరిమేశాడు, కియా మోటార్స్ కూడా బాగా ఇబ్బంది పెట్టారు. సో మీరు మాకు గ్యారంటీ ఇస్తారా జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఆ పార్టీ అధికారంలోకి రాదు, అప్పుడు మేము వచ్చి పెట్టుబడి పెడతాం అని చెప్తున్నారు. లిటరలీ బాండ్ పేపర్ మీద నన్ను సంతకం పెట్టమంటున్నారు. అంత విధ్వంసం జరిగిందండి. రాష్ట్రం దారి తప్పింది. దారి తప్పిన రాష్ట్రాన్ని సరైన దారిలో పెట్టాల్సిన బాధ్యత మా ప్రభుత్వం పైన కలిసికట్టుగా మేము చేస్తున్నాం.
సార్, మోడీ గారి పర్యటనను ఎన్డీఏ కూటమి ఆరు నెలల సక్సెస్ మీట్ గా అనుకోవచ్చు ఈ పర్యటన.
అమ్మా, గతంలో నేను చెప్పా డబుల్ ఇంజిన్ సర్కార్ ఇది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వంలో ఒకే ప్రభుత్వం, కేంద్ర రాష్ట్రంలో ఒకే ప్రభుత్వం ఉంటే అభివృద్ధి ఇంకేమైనా స్పీడ్గా వెళ్ళొచ్చు. దాంట్లో భాగంగా బడ్జెట్లో మనకు ఆంధ్ర రాష్ట్రం ఏ రాష్ట్రానికి ఇవ్వని విధంగా కేవలం రెండు రాష్ట్రానికి ఇచ్చారు. ఒకటి ఆంధ్ర రాష్ట్రం, ఒకటి బీహార్. స్పెషల్ డిస్పెన్సేషన్ ఇచ్చారు. అది మన అదృష్టం. ప్రజలు కూడా అంత మ్యాండేట్ ఇచ్చారు కనుక బాధ్యత పెరిగింది. ఎంపీలు కానివ్వండి, ఎందుకంటే ఎంపీలు కూడా మన ఎంపీలు అందరూ మూడు పార్టీలు ఎంపీలు కష్టపడుతున్నారు. కేంద్రంలో కూడా మనకి క్యాబినెట్ మంత్రులు ఉన్నారు, ఎంఓఎస్ మంత్రులు ఉన్నారు, ఇద్దరు ఎంఓఎస్ మంత్రులు ఉన్నారు. వాళ్ళు కూడా కష్టపడి ఆంధ్ర రాష్ట్రానికి కావాల్సిన నిధులు కేటాయింపులు ప్రతి ప్రాజెక్టులో తీసుకొస్తున్నారు.
I T పరంగా విశాఖ ఏ విధంగా ఉండబోతుంది?
అమ్మ, మిలేనియం టవర్ వచ్చాయి కదా, ఖాళీ మళ్ళీ ఐదు సంవత్సరాలు మీరు ఖాళీ పెట్టిపోయారు అబ్బా వైకాపా వాళ్ళు ఆ మిలేనియం టవర్ని. దాంట్లో ముందర టీసీఎస్ వాళ్ళు వస్తున్నారు. సో అది ట్రాన్సిట్ బిల్డింగ్గా వాడదాం. ఎందుకంటే టీసీఎస్ వాళ్ళు సెంటర్ కట్టడానికి ఒక టూ త్రీ ఇయర్స్ పడుతుంది. కానీ ట్రాన్సిట్గా వాళ్ళు ఫేజ్ వన్లో అది తీసుకుని ఇమ్మీడియట్గా రెండు వేల మందికి ఉద్యోగాలు కల్పిస్తారు. ప్యారల్గా నేను వాళ్ళకి భూములు కూడా చూపిస్తాం జరుగుతుంది. టీసీఎస్కి ఇతర IT కంపెనీలు కూడా ఆల్రెడీ పెద్ద సెంటర్ కట్టేదాన్ని కూడా వాళ్ళ భూములు చూపిస్తాం జరుగుతుంది. వాళ్ళతో కూడా ఫర్దర్ డిస్కషన్ మేము దావోస్లో పెట్టుకుంటున్నాం. తప్పనిసరిగా పెద్ద ఎత్తున IT కంపెనీలు ఉత్తరాంధ్రకి, విశాఖపట్నానికి తీసుకొచ్చే బాధ్యత నాది.
న్యూ IT policy సంబంధించి న్యూ IT policy సంబంధించి ఏదైనా నిర్ణయాలు తీసుకున్నారా?
iconic building ఎవరికి ఇస్తారు సార్?
గతంలో జరిగినటువంటి
ఆల్రెడీ పాలసీలు ఇచ్చేసాము, పాలసీ అమలు చేస్తాం. We have given one of the best policy in the country, we will implement that.
విశాఖ పేరు చెప్తేనే ఇండియాలో గంజా క్యాపిటల్ సిటీగా పేరు తిరుగుతుంది. దీన్ని ఏ విధంగా రూపుమాపుతారు, మాపబోతున్నారు? అందుకే రీసెంట్గా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మన్యం జిల్లాలో ఇది ఎలా ఉపయోగపడుతుంది అనుకుంటున్నారు? అంటే ఆ, గిరిజన మహిళలు కానీ, గిరిజన ప్రాంతంలో ఉన్న ప్రజలు కానీ, అంటే వాళ్ళకి ఉపాధి ఏమైనా వేరేగా క్రియేట్ చేసే అవకాశం ఏమైనా ఉందా?
గతంలో కూడా ప్రధానంగా ట్రైబల్ ఏరియాలో ఉపాధి కోల్పోయారు, ఇబ్బంది పడుతున్నారని కాఫీ తీసుకొచ్చాం. ఇప్పుడు దాదాపు అరకు కాఫీ ఒక మూడు వందల కోట్ల రూపాయలు బ్రాండ్గా తయారు. అది కనీసం ఒక మూడు వేల కోట్ల రూపాయలు బ్రాండ్ చేయాలి. అంటే అమూల్ ఎట్లయితే డైరీ పాలకుందో అలా కాఫీకి అరకు చేయాలనేది ఒక లక్ష్యంగా పెట్టుకుని చేస్తాం. ప్యారల్గా స్పైసెస్ ఇవన్నీ కూడా చేయొచ్చు. సో ఆల్టర్నేటివ్ క్రాప్ చూపించాలి. ఇప్పుడు గంజాయికి ఫుల్ స్టాప్ పెట్టేదానికి ఈగల్ అనే ప్రత్యేకంగా ఎట్లయితే నక్సలైట్స్ని గ్రే హౌండ్స్ ఉందో, అర్బన్ టెర్రరిజంకి ఆక్టోపస్ ఉందో, గంజాయి కోసం స్పెషల్ టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేసి ఈగల్ పేరు పెట్టాము. అదనంగా నిధులు కూడా అంటే శాలరీ కూడా ఇన్సెంటివ్ కింద థర్టీ పర్సెంట్ హైక్ చేసాం వాళ్ళకి. చేసి ఈగల్ ఆధ్వర్యంలో మేము చేస్తున్నాం. దానికి ఇంకా ఇంటెలిజెన్స్ స్ట్రెంగ్తన్ చేయాలి. మేము హండ్రెడ్ పర్సెంట్ నిషేధించామని నేను అనట్లేదు, టైం పడుతుంది. ఆరు నెలలు ఐదు సంవత్సరాలు విచ్చలవిడిగా వదిలేశారు. అది మొత్తం కంట్రోల్ చేయడానికి టైం పడుతుంది. ఫస్ట్ ప్లాంటేషన్ మొత్తం డ్రోన్స్ పంపించి అందించే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంది.
సార్, ఆ ఋషికొండ సంగతి ఏంటి సార్?
సార్ లోకేష్ గారు, లోకేష్ గారు ప్రధానంగా కొంతమంది బీసీ సార్, కొంతమంది బీసీ మంత్రుల్ని టార్గెట్ చేస్తూ ఏదైతే కొంతమంది ఏదైతే బీసీ మంత్రులు టార్గెట్ చేసింది అనేది బొత్స సత్యనారాయణ, అమర్ లాంటి వాళ్ళు ఆరోపిస్తూ ఉన్నారు సార్.
సార్, ఆ ఋషికొండ దిష్టి బొమ్మలా కనబడిపోతుంది సార్ అది ఆరు నెలలుగా.
మిమ్మల్ని ఏం చెప్తారు సార్?
బీసీ మంత్రులు ఏంటి గత ప్రభుత్వంలో అన్నారు,
అంటే ఈ ప్రభుత్వంలో మీరు వచ్చిన తర్వాత ఈ ఆరు నెలల్లో కొంతమంది బీసీలను టార్గెట్ చేశారు, అంటే వాళ్ళ మినిస్ట్రీస్ సంబంధించి తప్పించే ప్రయత్నం జరుగుతుంది అనేది ప్రధానంగా వైసీపీ వాళ్ళు ప్రధానంగా ఆరోపిస్తున్నారు సార్. అది మీ దృష్టికి
పేర్లు చెప్పమనండి. ఈరోజు చీఫ్ సెక్రటరీ ఎవరండి? ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు జరిగిన విధంగా చీఫ్ సెక్రటరీ ఎవరయ్యారో వాళ్ళు కొంచెం ఆలోచించమనండి. అది కాదు, ఒక్క నిమిషం అండి.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్
ఇదే బొత్స గారు అధికారులు ఉన్నప్పుడు ఏం మాట్లాడారు మీడియా మిత్రులతో మీకు బాగా తెలుసు, నేను చెప్పాలా?
డీజీపీ, టీటీడీ, టీటీడీ ఈఓ.
మన డీజీ ఎవరండి, టీటీడీ ఈఓ ఎవరండి అని మర్చిపోయారా? అరే మా ఎవరికి ఇబ్బందిలే, మేమందరం మంత్రులు కూడా మేమందరం కలిసికట్టుగా పనిచేస్తున్నాం. క్యాబినెట్ మీటింగ్ ముందర మేమందరం కూర్చుంటున్నాం, మేము కూడా బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాం కలిసికట్టుగా అందరం కూర్చుంటున్నాం. వచ్చిన కానీ అందరం మేము కూర్చుని బ్రేక్ఫాస్ట్ చేసి ఇష్యూస్ ఏంటి, గత పదిహేను రోజులు ఏం జరిగింది, ఏం చేయాలి, ఎక్కడ ఒక్కొక్కరు ఫీడ్బ్యాక్ ఇచ్చుకుంటున్నాం. నా నా డిపార్ట్మెంట్ పైన కూడా అడగండి మంత్రులు, ఓపెన్గా నాకు ఫీడ్బ్యాక్ ఇచ్చారు, మేము కూడా అంతే ఓపెన్గా. సో చాలా ఓపెన్ బుక్గా మేము మేము ఫీడ్బ్యాక్ ఇచ్చుకుంటున్నాం, కరెక్ట్ చేసుకుంటున్నాం. Then in there మద్యం పైన ఎంక్వైరీ జరుగుతుంది, ఇసుక పైన కూడా ఎంక్వైరీ జరుగుతుంది. కానీ గత ప్రభుత్వం చాలా కుంభకోణాలు చేసింది స్వామి. ఆ కుంభకోణాలన్నీ దర్యాప్తు చేయాలి. లిటరలీ పోలీస్ డిపార్ట్మెంట్ మొత్తం ఇంకా డ్యూటీ ఆఫీస్ దాని మీద కూర్చోవాలి, అన్ని కుంభకోణాలు చేసింది. సో ఆర్డర్ ఆఫ్ ప్రయారిటీ కింద తీసుకుని వన్ బై వన్ మేము దర్యాప్తు చేస్తాం. త్వరలో యాక్షన్ ఉంటుందని నేను భావిస్తున్నాను.
లోకేష్ గారు,
వెళ్ళచ్చా? అవన్నీ వెళ్తున్నా
వాలంటీర్ వ్యవస్థ ఉందో లేదు ధర్నా చేస్తున్నారు సార్. వాళ్ళకి ఏం
సార్. ఆల్రెడీ మంత్రి గారు హామీ చెప్పేశారు, పుట్టని పిల్లలకి పేరేట పెట్టాలి. మీ నాయకుడు ఎందుకు చేయలేదండి అడుగుతున్నా. ఎందుకు మీ నాయకుడు మీ నాయకుడు ఎందుకు జియో ఎక్స్టెండ్ చేయాల?
వాళ్ళు ఉద్యోగంలో లేరు స్వామి. జియో మీ మీ నాయకుడు జియో ఫస్ట్ ఎనభై శాతం మంది చేత మీ నాయకుడు రిజైన్ చేయించాడు, అవునా కదా?
రిజైన్ చేయించారు కదా.
చెప్పు స్వామి. మీ నాయకుడే రిజైన్ చేయించాడు, వాళ్ళు ఇప్పుడు లేరు. రెండోది జియో రెన్యూ చేయలేదు, ఎటు చేయాలో మాకే అర్థం అవ్వలే. ఇప్పుడు పెద్ద ఇష్యూ ఏమైంది ఇప్పుడు పెద్ద ఇష్యూ అయింది ఏంటో తెలుసా? అఫీషియల్గా పోస్ట్ ఇప్పుడు శాంక్షన్ లేదు, మీరు డబ్బులు ఇచ్చారు, అది చట్టానికి విరుద్ధం. మీరు జియో ఓగ్లో లేదు, నన్ను ఏం చేయమంటారు ఇప్పుడు? అది మాకు మాకు చాలా ఇబ్బందులు పెట్టారు. మీరు లీగల్ సమస్య క్రియేట్ చేశారు మాకు. మీరు లీగల్ సమస్య క్రియేట్ చేశారు. మీ నాయకుడు పెట్టలా, రెన్యూ చేయలేదు, అది నన్ను ఏం చేయమంటారు?
యూనివర్సిటీ
ఓకే, యూనివర్సిటీకి వెళ్దాం రండి.
పద్నాలుగు.
ఏదమ్మా?
రెండు తెలుగు రాష్ట్రాల్లో బెనిఫిట్ షో మీద ఒక చర్చ జరుగుతుంది సార్. ఉండాలని కొంతమంది అంటున్నారు, వద్దని కొంతమంది. ఇక్కడ కూటమి ఎమ్మెల్యేలు కూడా బెనిఫిట్ షో వద్దు, ఎన్టీఆర్ హయాంలో బెనిఫిట్ షో వేశారంటే అది చారిటీ కోసం వేసేవారు, నిర్మాతల కోసం వేస్తున్నారని చెప్పి మొన్న ఎమ్మెల్యేలు రీసెంట్ గా మాట్లాడారు సార్. మీ వైఖరి?
అది వాళ్ళ వ్యక్తిగత అభిప్రాయం. ప్రభుత్వం విధానం ఏంటో మేము చాలా స్పష్టంగా పాలసీ పరంగా చెప్పేసాం కదా, ఇంకెందుకు దాని గురించి డిస్కషన్? There ends the matter.
Sir, Sajjala Ramakrishna గారు సార్ సజ్జల రామకృష్ణ గారు అటవీ భూములు ఆక్రమించారు అనేసి ఒక.
Yes, ఎంక్వైరీ జరుగుతుంది, ఎందుకు వదిలి పెడతాం? మద్యం పైన కూడా ఎంక్వైరీ జరుగుతుంది. ఇప్పుడు అయింది మారితే సబ్సిడీస్ అవుతుంది. ఎంక్వైరీ జరిగినాయండి, వాస్తవాలు ప్రజల ముందర పెడతాం.